హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఇది వచ్చేసి ఫ్రైడే అండి. ఫ్రైడే వ్లాగ్ షేర్ చేస్తున్నాను మీతో. ఫ్రైడే ఈరోజు ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, ఫ్రైడే మాకు సాటర్డే మా అమ్మ వాళ్ళ ఊర్లో తిరునాల ఉన్నిందనమాట, జాతర. దానికోసం ఫ్రైడే వెళ్ళాము. ఫ్రైడే వెళ్ళాలంటే ఇంకా అంత లగేజ్ ప్యాక్ చేసుకోవాలి కదా. యాక్చువల్గా మేము వన్ డే ముందరే వెళ్ళాల్సి ఉండింది. మా వారికి కొంచెం లీవ్ కన్ఫర్మ్ కాలేనందుకు ఆగిపోయామన్నమాట. ఒకవేళ ఈయనకి కన్ఫర్మ్ అయితే అప్పుడు లగేజ్ ప్యాక్ చేసుకుందాంలే అని చెప్పేసి ఆగిపోయాము ఆ రోజు. మా వారికైతే ఇంకా లీవ్ కన్ఫర్మ్ అయ్యింది. సరేలే ప్యాకింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అన్నీ మంచం మీద పెట్టేసుకున్నాను. అలాగే ఇంకా ఊరు వెళ్తున్నామంటే జెంట్స్ జస్ట్ రెడీ అయిపోతే సరిపోతుంది, కానీ ఇంకా మనం లేడీస్ అయితే ఇంట్లో అన్నీ సర్దేసుకోవాలి కదా. దానికోసం ఇంకా ఊరికి తీసుకెళ్ళాల్సిండేటివి అన్నీ ప్యాక్ చేసేసుకుంటున్నాను అనమాట. అలాగే ఇంట్లో చేసుకోవాల్సిన పనులు కూడా ఉంటాయి కదా, అవి కూడా చేసుకుంటున్నాను అనమాట. మార్నింగ్ తోమిన గిన్నెలు సర్ది పెట్టేసేసుకోవాలి. అలాగే బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను, ఆరేసాను కూడా. అలాగే గిన్నెలు తోమేసాను తినిండేటివి అవన్నీ. ఇంకా అవన్నీ పెట్టేసుకున్నాక నేను బ్యాగ్లో అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పటి నుంచి అయితే లైన్గా ఒక 2-3 డేస్ ఈ డైలీ వ్లాగ్సే షేర్ చేస్తానండి. మామూలుగా లేడీస్ ఊర్లకి వెళ్ళాలి అంటే ఊరికి వెళ్ళే ముందర లగేజ్ ప్యాక్ చేసుకోవడము, ఇల్లు అంతా క్లీన్ చేసుకునేది ఉంటుంది. అలాగే ఊరు నుండి వచ్చాక కూడా పని ఉంటుంది. ఊరు వెళ్ళడం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో వచ్చినాక పని చేసుకోవడం కూడా అంతే కష్టంగా అనిపిస్తుంది నాకైతే. వీడియో అయితే ఇంతేనండి. ఇంకా మేమంతా రెడీ అయిపోయినాక వీడియో కంటిన్యూ చేస్తాము అని అనుకుంటున్నాను. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, నచ్చిందని కూడా కామెంట్ చేస్తున్నారు. సేవింగ్స్ వీడియోస్కి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అవి కూడా నేను ప్లాన్ చేస్తానండి. సేవింగ్స్ కూడా నాకు సేవింగ్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట. మీకు చాలా వరకు ఒక 3-4 వీడియోస్ చూస్తేనే నాకు నేను ఎలా ఆలోచిస్తాను అనేది చాలామందికి కొంచెం ఒక ఐడియా వచ్చి ఉంటుంది. నాకు సేవింగ్స్ చేయడం అన్నా, దాని గురించి ప్లాన్ చేసుకోవడం అన్నా చాలా ఇష్టం అన్నమాట. అది నా ఒక్క దాంతోనే ఏంటి, నాలాగా ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది అన్న ఇంట్రెస్ట్తో నేను వీడియోస్ స్టార్ట్ చేశాను. అలాగే చాలామందికి అవి నచ్చాయి కూడా, చాలా మంచిగా కామెంట్ చేశారు. అదైతే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా చాలా ఆలోచిస్తున్నాను, సేవింగ్స్, చిన్న చిన్న సేవింగ్స్ ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఫస్ట్ బిగినింగ్ స్టేజ్లో సేవింగ్స్ గురించి ఎలా ప్లాన్ చేసుకోవాలి, అవన్నీ నేను ఆలోచిస్తున్నానండి. అవన్నీ ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను కన్ఫామ్గా. నా ఒక్కదానికే హెల్ప్ అయితే సరిపోదు కదా, నాలాగా ఆలోచించే వాళ్ళకి చిన్న చిన్న ఏమంటారు, శాలరీస్ వచ్చేవాళ్ళు ఎలా సేవింగ్స్ ప్లాన్ చేసుకోవాలి, అవన్నీ నేను షేర్ చేస్తాను. నేను సేవ్ చేసుకోవాలి, నాతో పాటు ఒక నలుగురు సేవ్ చేసుకుంటే అది నాకు నేను చేయగలిగిన ఏదో కొంచెం హెల్ప్ అనుకుంటాను నేను ఈ వీడియోస్ ద్వారా. ఎందుకంటే ఫైనాన్షియల్ సేవింగ్స్ అనేవి చాలా అవసరము ఇప్పుడున్న పరిస్థితుల్లో. అందుకోసమే నేను ఈ సేవింగ్స్ వీడియోస్ స్టార్ట్ చేశానండి. ఈ వీడియో అయితే ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని మేమైతే బయలుదేరిపోయామండి ఊరికి. కాకపోతే మా ఆయన ఇక్కడ ఊహించని ట్విస్ట్ ఇచ్చాడనమాట నాకు. యాక్చువల్గా తిరునాల అదే జాతర వచ్చేసి మాకు శనివారం అనమాట. సాటర్డే ఉండింది శనివారము. మా హస్బెండ్ వచ్చేసి ఈరోజు ఫ్రైడేనే కదా, రేపు కదా తిరునాల, ఈరోజు పోయి ఏం చేస్తాము, అవి ఎలాగో వెళ్తున్నాం కదా. ఒక అంటే మా హస్బెండ్ ఒక కొంచెం హెల్త్ ఇష్యూస్ అయ్యి ఒక వన్ వీక్ వరకు, 1 వీక్ టు 10 డేస్ వరకు లీవ్ పెట్టారనమాట. కొంచెం ఐ ఆపరేషన్ తనకు హెల్త్ బాగాలేదు, దానికోసం ఎక్కువ రోజులు లీవ్ పెట్టారు. ఎలాగో లీవ్ పెడుతున్నాను కదా, నాకు దొరికేదే చాలా తక్కువ టైము, ఎలాగో రేపు కదా పండగ, ఈరోజు శ్రీశైలంకి వెళ్ళి ఈరోజు శ్రీశైలంలో స్టే చేసి ఎర్లీ మార్నింగ్ దర్శనం చేసేసుకొని మీ ఊరికి వెళ్దామని చెప్పేసి సడన్గా సర్ప్రైజ్తో పాటు shock అనమాట నాకైతే. సడన్గా తిప్పేశారు ORR నుంచి శ్రీశైలంకి. సరేలే ఇంకా వెళ్తున్నాం కదా అని చెప్పేసి మధ్యలో మనకు దిండి రిజర్వాయర్ వస్తుంది కదా, అది రిజర్వాయర్ పిల్లలకి చూపిస్తున్నారనమాట. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. నాకు కూడా, నేను కూడా ఫస్ట్ టైం అనమాట. పిల్లలు పుట్టినాక ఇది ఫస్ట్ టైం అనమాట మేము శ్రీశైలంకి వెళ్ళడము. ఎందుకో సడన్గా అసలుకి అన్ఎక్స్పెక్టెడ్ అంటాం కదా, అలా తీసుకెళ్ళారనమాట. ఇంకా వెళ్తా వెళ్తా ఉంటే మేము మధ్యాహ్నం ఎప్పుడో లంచ్ చేసాము 12:30కి అలాగా. ఇంకా మధ్యలో ఆకలేస్తుంది అంటే పిల్లల కోసం కొంచెం స్నాక్స్ తీసుకుందామని ఆగారనమాట. ఇక్కడ మనకు ఫీల్డ్ కాదండి, ఫారెస్ట్లోకి తీసుకెళ్తారనమాట ఆన్లైన్లో బుక్ చేసుకుంటే. మాకు ఇంకా మా వారు వచ్చేసి అక్కడ వేడి వేడి బజ్జీలు వేస్తుంటే బజ్జీలు తీసుకున్నారు స్నాక్స్ కింద. మనకు ముందరే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనకు ఫారెస్ట్లోకి తీసుకెళ్ళి నైట్ అంతా క్యాంపింగ్ క్యాంపింగ్ అంటారు, అదేమంటారు కదా, క్యాంప్ ఫైరో ఏమో అలా లోపలికి తీసుకెళ్తారంట అండి. అది ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంట, ప్రీ బుకింగ్ ఉంటుందంట అది, దానికోసం చెప్తున్నారు. ఇంకా శ్రీశైలంకి వెళ్ళే రూట్లో మొత్తము కోతులే, చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట కోతులు. మేము ఇంక ఇలా చూస్తూ ఉంటే మాకు ఒకటి అడవి పంది కనిపించింది. అది తీసుకుందాము అనే లోపల వెళ్ళిపోయిందనమాట. మా వారికి చెప్తున్నాను నేను, ఆపొచ్చు కదా అంటే, అవి ఏమన్నా మనం ఏమన్నా ఇది ఏమంటారు, మనం ఫొటోస్ వీడియోస్ తీసుకునే వరకు అవి ఏమన్నా ఫోజులు ఇచ్చుకుంటూ కూర్చుంటాయా? వాటి పనికి అవి వెళ్ళిపోతూ ఉంటాయి. మనము అలర్ట్గా ఉండి తీసుకోవాలి అని అన్నారనమాట. మనకేమన్నా తెలుస్తుందా అండి అవి ఏవేవి ఎప్పుడు ఎక్కడెక్కడ వస్తాయి అని చెప్పేసి? అందుకు ఇంకా నేనైతే ఏమనలేదు. ఇక్కడ రోడ్ సైడ్స్ అయితే కొంతమంది అంటే రివర్స్ వెళ్ళే వాళ్ళు మళ్ళీ శ్రీశైలంకి వెళ్ళే వాళ్ళు నాకు తెలియదు కానీ పక్కన కూర్చొని మంచిగా భోజనాలు చేస్తున్నారనమాట. ఇంక ఇదైతే మా హస్బెండ్ చెప్తున్నారు, ఇక్కడంతా ఇవి ఉంటాయి కదా రిసార్ట్స్ అలాంటివి అక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది కిందకి డౌన్లో దిగితే మనకు శ్రీశైలం ప్రాజెక్ట్ అనమాట చెప్తున్నారు మా హస్బెండ్. శ్రీశైలం ప్రాజెక్టు డ్యామ్ వస్తుంది చూడండి అంటే నేను అన్నాను, కార్లో ఏం కనిపిస్తుంది, కొంచెము సైడ్కి తీసుకొని ఆపు చూద్దాము అని అన్నాను అనమాట. సరేలే దిగుతా ఆపుతాను అని చెప్పేసి అన్నారు. ఇంకా వెళ్తా వెళ్తా ఉంటే దగ్గరకు వచ్చేసినట్టున్నాము రిజర్వాయర్ దగ్గరికి. అది చూపిస్తున్నారు మా వారు. అగో అదే రిజర్వాయరు, అటు సైడ్ అది ఉంటుంది కదా మనకు కరెంట్ జనరేట్ చేస్తారు కదా, అవన్నీ చూపిస్తున్నారనమాట. మా పిల్లలైతే కొంచెం క్యూరియాసిటీగానే ఫీల్ అయ్యారు. కాకపోతే వాటర్ లేవు కదా, వాటర్ ఉంటేనే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటాను. నాకు కూడా పెద్దగా అంటే ఆ ఫ్లో, ఆ సౌండ్కి ఆ అట్మాస్ఫియర్ ఇంకా చాలా బాగుంటుంది కదండి వాటర్ ఉంటే మనకు డ్యామ్లో, అదే రిజర్వాయర్లో. వాటర్ అయితే ఏమీ లేవు, పూర్తిగా తక్కువ అయిపోయినాయి అన్నమాట. మేమైతే ఇంకా అడుగుతున్నాను అనమాట మా హస్బెండ్ని, ఆపు ఆపు చూస్తారు పిల్లలు దగ్గర నుంచి అని చెప్పేసి. ఇంకా మా వారు వచ్చేసి ఆపేశారనమాట కారు. చూస్తున్నామన్నమాట దగ్గర నుంచి. నిజంగా వాటర్ అయితే అస్సలకి లేవు, చాలా తక్కువ ఉన్నాయి. కాకపోతే ఇంకా చూస్తే పిల్లలు కొంచెం అదే చూస్తారు కదా అని ఆపేసామన్నమాట. మా వారు ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్నారు. మనకు ఏమంటారు, డ్యామ్ అవతల ఏపీ ఉంటుంది, డ్యామ్ ఇవతల తెలంగాణ స్టేట్ మధ్యలో ఉందన్నమాట డ్యాము. అందులో ఇక్కడ మనకు ఎలక్ట్రిసిటీ జనరేట్ అవుతుంది అని చెప్పేసి మా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కానీ ఇంకా అంత ఇంట్రెస్ట్ పెట్టి వినే అంత ఏజ్ అయితే కాదు. మా పాప అయితే వింటున్నట్టు ఉంటుంది కానీ వినట్లేదన్నమాట. ఇంకా మా ఎప్పుడు లేట్ అవుతుంది పద వెళ్దాము అని అంటుందన్నమాట మా పాప. సరేలే వెళ్దామని చెప్పేసి మళ్ళీ బయలుదేరిపోయాము. ఇంకా ఇటు సైడ్ అయితే మనకు తెలంగాణ ఎండ్ అయిపోతుంది అని చెప్పారనమాట మా వారు. మనము అటు సైడ్ వెళ్ళాలంటే ఒకటి బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తాం కదా, మా హస్బెండ్ చెప్పారనమాట. ఇంక ఇక్కడితో తెలంగాణ స్టేట్ ఎండ్ అవుతుంది మా, ఇటు సైడ్ మనకు ఏపీ, మనము ఇప్పుడు ఏపీలోకి ఎంటర్ అవుతున్నాము అని చెప్పారనమాట. నాకైతే ఒక సైడు శ్రీశైలంకి వెళ్తున్నామన్న ఆనందము, ఇంకొక సైడు ఊరికి లేట్ అవుతుందన్న కొంచెం గిల్టీనెస్ అనిపించింది అనమాట. ఎందుకంటే ఇంకా ఎవరికైనా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, ఒకరోజు ముందర రావాలి పిల్లలు అని చెప్పేసి. ఇంకా మా అమ్మ వచ్చేసి సరేలేమ్మా మీకు ఎట్లా వీలైతే అట్లా రాండి అని చెప్పారు. ఇక్కడైతే ఎండు చేపలండి ఇంటి ముందర పెట్టేసి అమ్ముతున్నారు. మా వారు అడుగుతున్నారు అనమాట, ఏమైనా తీసుకుంటావా అంటే మేము తినము, మా హస్బెండ్ కూడా తినరు, మేము అసలు నాన్ వెజ్ తినడమే తక్కువ, ఇంకా మళ్ళీ ఎండు చేపలా అని చెప్పేసి వద్దన్నాను నేను. ఇక్కడైతే మనకు చెక్కింగ్ చేస్తారు కదా, మా వారు వెళ్ళి చెక్ చేయించుకొని వస్తున్నారనమాట, చెక్ పోస్ట్ ఏపీ వాళ్ళది. సరేలే అని చెప్పేసి బయలుదేరిపోయామండి. మాకైతే అన్నీ సడన్ సడన్గా, నేను అదే చెప్తున్నాను, ఇంత సడన్గా ప్లాన్ చేస్తున్నావు, అక్కడంతా కాంబినేషన్ అవన్నీ దొరుకుతాయా అంటే మా హస్బెండ్ ఏదో ఆయన అనిపించాడు వెళ్తున్నాము, ఆయనే చూసుకుంటాడు అంట. ఇంక సాక్షి గణపతి టెంపుల్ దగ్గర నుండి వచ్చామండి. మాకు రూమ్స్ అయితే ఏం పెద్దగా అవైలబిలిటీ లేవన్నారు, కానీ ఇంకా రిక్వెస్ట్ చేసి మా వారు అందరితో అదే తెలిసిన వాళ్ళతో అందరితో మాట్లాడితే ఒకటి సత్రంలో అయితే రూమ్ దొరికింది. ఇంకా వచ్చేసి తొందరగా ఫ్రెష్ అయిపోయామన్నమాట. అప్పటికే పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. ఇక్కడ టోకన్స్ తీసుకో 8:30కి స్టార్ట్ భోజనాలు పెడతారు అంటే నేను టోకన్స్ తీసుకురావడానికి వెళ్ళాను అనమాట. ఇంకా తీసుకొచ్చి భోజనాలు పెట్టేస్తున్నారండి. భోజనాలు తినేసి మేము వెళ్ళి పడుకుని పోయాము. చాలా అలసిపోయామన్నమాట. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.